శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్సుమాంజలి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల సంవత్సరంలో జాన్యువరి నెల గోచార ఫలితాలు ఎలా ఉంటాయి అనేటటువంటిది ఒక్కసారి మనం చర్చించుకుందాము, తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. పోయిన నెలలో మనము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం యొక్క ఫలితాలు మనం చెప్పుకోవటం జరిగింది. ఆ గ్రహాల యొక్క గురు, శని, రాహు, కేతుల గురించి మనం చెప్పుకున్నాం. వాటి యొక్క ప్రభావం గురించి అవే ఫలితాలు ఈ నెలలో కూడా ఎక్కడ ఏ గ్రహం కదలటం లేదు కాబట్టి అవే ఫలితాలు ఉంటాయి. ఇకపోతే రవి, బుధ, కుజ, శుక్రుల యొక్క గమనాల గురించి మాత్రమే మనం చర్చించుకోవాల్సి ఉంటుంది. వీటి యొక్క మార్పు వలన ఈయన ఇప్పుడు రవి కనుక అయినట్టయితే పదిహేనవ తారీఖున మకరంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఇక పంతొమ్మిదవ తారీఖున శుక్రుడు ధనురాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఇవన్నీ ప్రవే చూసినట్టయితే వీటన్నిటినీ మనం సమన్వయించుకొని ఈ ఫలితాలు గురించి సూచించ తెలుసుకున్నట్టయితే ఈ ఫలితాలు ఎలా ఉన్నాయంటే శుభాశుభ ఫలితాలను ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి శుభాశుభ ఫలితాలను ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నది. అలాగే మాట తీరులో చాలా నమ్రత కనిపించే విధంగా మాట్లాడండి, ఎందుకంటే గొడవలు వచ్చేటటువంటి అవకాశం కూడా చాలా ఉన్నది. అంచేత మాట సంయమనం పాటించడం ద్వారా వాటిని మనం నిరోధించవచ్చు. అలాగే ధన విషయంలో కూడా మనకు కొన్ని తొందరపడి నిర్ణయాలు తీసుకున్నట్టయితే ధన నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అందుచేత ప్రతి రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు కూడా కొంచెం తగిన జాగ్రత్తలు తీసుకొని అవసరమా కాదా, ఇది ఇవ్వచ్చా, ఇతనికి ఏదో ఆపదలో ఉన్నాను అంటున్నాడు, ఇవ్వటమా వద్దా అనేటటువంటిది ఆలోచించుకోండి. మీ ఆర్థిక పరిస్థితిని బట్టి మాత్రమే సహాయం చేయండి. మళ్ళీ ఇచ్చిన వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయా ఉండవా అనేటటువంటి వాడి అతని యొక్క ఆర్థిక పరిస్థితి మీద, తీసుకున్న వాని యొక్క ఆర్థిక పరిస్థితి మీద ఆధారపడి ఉంటాయి. నిజాయితీపరుడైతే లేకపోయినా తల తాకట్టు పెట్టిస్తాడు. నిజాయితీపరుడు కానట్టయితే తన జేబులో లక్ష రూపాయలు ఉన్నా సరే మన పది రూపాయలు మనకి ఇవ్వడానికి కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే వాహనం నడిచిపోయేటప్పుడు కానీ మరోటప్పుడు కూడా జాగ్రత్తలు, తగినంత జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఎందుకంటే రవికి కుజునికి కూడా అవి శత్రుక్షేత్రం అవుతూ ఉంటుంది. ఈ శత్రుక్షేత్రంలోకి వెళ్తున్నాయి కాబట్టి కొంచెం మాట తీరు మార్చుకోవాలి. కొంచెం ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా తలెత్తేటటువంటి అవకాశం ఉంటుంది. అందుచేత ఆరోగ్య విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోండి. అట్లే కాకుండా కొంచెము ఆలోచన విధానం కూడా కొంచెము కొంచెం మార్చుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా మీరు తగి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ అటు గో మనకి రాశి జాతకరీత్యా మనం చెప్పుకున్నటువంటి ఆ గ్రహాలకు చెప్పుకున్నటువంటి వాటి గురించి కూడా సంబంధం చేసుకున్నట్టయితే అక్కడ మీకు కేతు యోగకరంగా ఉన్నాడు, రాహు అంత మాత్రం, గురువు కూడా అంత మాత్రంగానే ఉన్నాడు, శని అయితే పర్వాలేదు అనుకోండి. ఆ వాటిని కూడా మనం చేసుకుని మీరు తగిన అప్పుడు చెప్పినటువంటి పరిష్కారాలు చేసుకుంటూనే ఇప్పుడు కూడా ఇలాగా అవే పరిష్కారాలే వీటికి ఉంటాయి సామాన్యంగా. ఈ మూడు గ్రహాల యొక్క పరిస్థితి కూడా కొంచెం అనుకూలంగా ఉన్నది. అందుచేత తగినట్టు శుభాశుభ ఫలితాలు కానీ మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందుచేత మనం చెప్పినటువంటి ఆ నవగ్రహ శ్లోకాలు, ఆ గుడికి వెళ్ళి నవగ్రహాలు చుట్టడం అనేటువంటివి ఇవన్నీ జాగ్రత్తగా చేసుకుంటూ ఉండండి, మంచి ఫలితాలు పొందండి. ఈ ఈ నూతన సంవత్సరంలో మీకు అన్ని శుభాలే జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ శుభం భూయాత్. మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరంలోని మకర రాశి యొక్క గోచార ఫలితాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. కేవలం ఇది రాశి ఫలితాలు మాత్రమే, అదే గోచార ఫలితాలు మాత్రమే. రాశి ఫలితాలు అంటారు, గోచార ఫలితాలు అంటారు, జాతక ఫలితాలు కాదండి. ఇది మీరు గోచారంతో సరి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నట్టు. కిందటి ఎపిసోడ్లో మనము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర ఫలితాలు మనం చెప్పుకున్నాము. అందులో గురువు, శని, రాహువు, కేతు యొక్క ఆ ప్రభా కేతు ఒక ప్రభావం ఏ విధంగా ఉంటుందో మనం చెప్పుకోవడం జరిగింది. ఈ జాన్యువరి మాసంలో అవి ఎక్కడికి చలనం లేదు, ఆయా రాసుల వాళ్ళు ఆయా రాసుల్లోనే ఉన్నారు. అప్పుడు ఏ రాసుల్లో ఉన్నారో ఇప్పుడు అదే రాసుల్లో వాళ్ళు ఉన్నారు. అందు గురించి ఆ నాలుగు రాసుల గురించి మనం చెప్పుకోవాల్సినటువంటి ఫలితం లేదు. ఇకపోతే ఈ యొక్క మకర రాశి వారికి ఈ రవి, బుధ, కుజ, శుక్ర ఈ నాలుగు గ్రహాల గురించి, చంద్రుడి గురించి మనం చెప్పుకునే అవకాశము కేవలము మాస ఫలితాలలోను, వార ఫలాలలోను, పక్ష ఫలితాల్లోనూ, దినఫలాల్లో మాత్రమే మనం చెప్పుకోవడం జరుగుతుంది. అందుచేత ఈ నాలుగు గ్రహాలు కూడా ఇప్పుడు జన్మంలోకే వస్తున్నాయి. రవి, బుధ, కుజ మూడు గ్రహాలు జన్మంలోకి వస్తున్నాయి. అంత అనుకూలమైనటువంటి ఫలితం అయితే రావట్లేదు. శుక్రుడు కూడా వ్యయంలోకి వస్తున్నాడు కాబట్టి అంత అనుకూలమైనటువంటి సమయంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసం నెల, ఇంగ్లీష్ నెల మనకి మకర రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉన్నది. మీకు మీరు చేయాలనుకున్నటువంటి చేస్తున్నటువంటి పని మీద మీ దృష్టిని పరిపూర్ణంగా నిమగ్నం చేయలేరు. అట్లాగే ఎవరితోటి పోటీతత్వం వద్దని వ్యాపారంలో కానీ మరో దానిలో కానీ మరొక దానిలో కానీ ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. అట్లాగే కొంచెము యాక్సిడెంట్స్ అవి వాటి విషయాల్లో కొంచెం వాహనం నడిపేటప్పుడు కూడా కొంచెం మీరు జాగ్రత్తగా నడపడం అనే పరిస్థితి ఉన్నది. పిల్లల్ని కూడా శ్రద్ధగా చదివించాల్సిన స్టూడెంట్స్ కనుక ఉన్నట్టయితే వారు శ్రద్ధ చదువు మీద చాలా శ్రద్ధ పెట్టాలి. లేకపోతే విద్యా విషయంలో వెనకబడిపోయేటటువంటి అవకాశం ఉన్నది. అలాగే వ్యాపార విషయంలో కూడా మీరు పోటీతత్వం పెంచుకోవద్దండి. పోటీతత్వం పెంచుకుని వాడు ఐదు రూపాయలకి ఇస్తే నేను మూడు రూపాయలకే ఇస్తాను, ఇట్లాంటి పోటీతత్వం పెంచుకోవడం ద్వారా మీకు లాభాలు రాకపోగా కొన్ని సందర్భాల్లో నష్టం వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇంటా బయట సమస్యలుగా ఉంటుంది. నోరెత్తి మాట్లాడితేనే గొడవగారితనంగా ఉంటుంది. అది ఇంట్లో వాళ్ళతో కూడా కావచ్చు, బయట వారితో కావచ్చు, మన వ్యాపార సంస్థల్లో కావచ్చు, మన ఉద్యోగ సంస్థల్లో కావచ్చు, ఎవరితో నోరిప్పి మాట్లాడిన కలహానికి కారణమవుతూ ఉంటుంది. అందుచేత ఈ విషయాలన్నింటిలో మీరు తగినంత జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. అందుచేత ఈ వీటన్నిటినీ కూడా మీరు గమనించుకుంటూ ముందుకు పోవాలి. అలాగే జాతక ఫలితాలతో పాటు రాశి ఫలితాలు కూడా క్రోడీకరించుకుంటూ వెళ్ళండి. మీకు చెప్పినటువంటి ఆ రెమెడీస్ ఏవైతే ఉన్నాయో అవి చిన్నవాటికి, పెద్దవాటికి ఎలాగ చేసుకుంటారనుకోండి, చిన్నవాటికి కూడా అవి రోజు నవగ్రహాల చుట్టూ తిరుక్కోవటం ఇటువంటి చిన్న చిన్న చేసుకోండి. ఇంకా ఎక్కువ దీర్ఘకాలం ఉండేటటువంటి వాటికి కూడా మా అప్పుడు చెప్పాము, వాటి చెప్పినటువంటి వాటిని మీరు చేసుకోండి. మీరు ఇక తెలియకపోయినట్టయితే మీకు మంచి పండితుల దగ్గరికి వెళ్ళి తెలుసుకోండి, వారి చేత చేయించుకోండి. మీకు లభ్యత కాకపోతే కొన్ని ప్రాంతాల్లో మీకు లభ్యత కాకపోవచ్చు, కొన్ని సందర్భాల్లో వారికి మీ మీద మీకు వారి మీద నమ్మకం కలగకపోవచ్చు. ఇట్లాంటి చాలా రకాల సందర్భాలు ఉంటాయి. అవన్నీ అప్రస్తుతం అనుకోండి. అలా ఏమైనా ఉన్నట్టే కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మధ్యలో కూడా మీకు ఏదైనా అనుమానాలు ఉంటే సాయంత్రం ఐదు నుంచి పది గంటల లోపల మమ్మల్ని సంప్రదించినట్టయితే మేము తగు సూచనలు ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగానే ఉన్నామండి. మీ జాతకం పూర్తి జాతకం రాయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. మీ సమస్యలు ఏంటో చెప్పినట్టయితే ఆ ఆ సమస్య ఎందువల్ల వచ్చింది, దాని పరిష్కారం ఏంటో తెలియజేస్తాము. అట్లాగే మీకు మంచి పండితులుండి వాటి పరిష్కారం చేసేటటువంటి సమర్థత కలిగినటువంటి మీకు పురోహితుల దగ్గర ఉన్నట్టు చేయించుకోండి. ఒకవేళ దొరకనట్టయితే ఆ శాంతి పరిష్కారాలు కూడా మా చేత చేయించుకోవచ్చు. మీరు దూర ప్రాంతంలో ఉన్నాము, దగ్గరలో ఉన్నాము అనేటటువంటి బాధ ఏమీ లేదు. ఈ ఈ రోజున ప్రపంచం ఒక కుగ్రామం అయిపోయింది. మీరు ఎక్కడి నుంచి చేయించుకున్నా కూడా ఆన్లైన్లో ఇప్పుడు నా ప్రోగ్రాం మీరు ఎలా చూస్తున్నారో మీకోసం చేసేటటువంటి ప్రోగ్రాం కూడా మీరు చూడొచ్చు. ఆ సంకల్పం కూడా మీ చేత ఇక్కడి నుంచే చేయిస్తాము. ఆ సంకల్పం మీరు అక్కడి నుంచి చెప్తారు, మేమేం చెప్తామో ఆ ఆ విషయ దానికి ప్రతివచనంగా మీరు ఏం చెప్పాలో అది మీ చేత చెప్పిస్తాము. మొత్తం కార్యక్రమం అయ్యే వరకు కూడా మీరు ఆ కార్యక్రమాన్ని దగ్గరుండి మీ ఇంట్లో మీ అక్కడ నుండి మీరు ప్రత్యక్షంగా చూసినట్టే ప్రత్యక్షంగా చేసినట్టే వస్తుంది. ప్రసాదాన్ని కావాలంటే మేము పోస్టులో మేము పంపించడం జరుగుతుంది. మీరు భారతదేశంలో కావచ్చు, మరియు దగ్గర ఎక్కడున్నప్పటికీ కూడా ప్రసాదం మేము పంపించడం చాలా జరుగుతూ ఉంటుంది. ఇది అంటే ఇదివరకు ప్రసాదాలకి ఇప్పుడు ప్రసాదాలకు కొంచెం తేడా ఉంది. అరటిపండు కొబ్బరికాయ పంపించలేము. ఇదివరకు విభూది పంపించేవాళ్ళం, అదే హోమం చేసినటువంటి విభూది, అందులోనే జపతీర్థం ఒకటి రెండు బొట్లు వేసి వదిలేస్తే అది డ్రై అయిపోతుంది, దాన్ని పంపించేవాళ్ళం. అవి కూడా తదుపరి తదుపరి కాలంలో ఏమైందంటే ఆంథ్రాక్స్ పొడి అని చెప్పేసి ఏదో ఒక విష పదార్థం లాంటిది ఏదో వచ్చిందిట. అది మనకి ఎయిర్పోర్ట్లో తీసి పక్కన పడేస్తున్నారట. అందుచేత అది కూడా పంపించలేని పరిస్థితి. కాకపోతే ఇప్పుడు మనం పంపించగలిగింది ఏంటంటే కాజు, అంటే దేవుడికి నైవేద్యంగా పెట్టినటువంటిది. అంటే ఇప్పుడు అరటిపండు కొబ్బరికాయకి బదులుగా మన కాజు అంటే జీడిపప్పు, ఎండు ద్రాక్ష, బాదం పప్పు, ఇట్లాంటి డ్రై ఫ్రూట్స్ నైవేద్యంగా పెట్టి మీకు పంపించడం జరుగుతుంది. ఆ విధంగా కూడా మీరు మీ కార్యక్రమం చేసుకోవచ్చు. అది మేము బై పోస్ట్లో మీకు అక్కడ పంపిస్తాము. మాకు దాని అమౌంట్ అంతా మళ్ళీ మాకు మీరు గూగుల్ పేలో లేదా ఫోన్పే ఏదో సమ్ చాలా ఉన్నాయి కదా ఇప్పుడు మార్గాలు, అలా మీరు పంపిస్తారు. ప్రతిదీ ఆన్లైన్లో జరిగిపోతూనే ఉంది. ఇది మీరు గమనించుకోవచ్చు. ఓకే, శుభం భూయాత్.